నిత్యము ప్రతి నిత్యము మీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు మీరు కొలువై ఉన్నారులే.
నిత్యము ప్రతినిత్యము మీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు మీరు కొలువైయున్నారులే.
నిర్మలమైన మీ మనసే నాకంకితం చేశారు, మీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా.
నిర్మలమైన మీ మనసే నాకంకితం చేశారు, మీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా.
నా తోడు మీరుంటే అంతే చాలయ్యా, నా ముందు మీరుంటే భయమే లేదయ్యా.
నా తోడు మీరుంటే అంతే చాలయ్యా, నా ముందు మీరుంటే భయమే లేదయ్యా.
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో
జీవితాంతము.
మళ్ళీ మళ్ళీ ఆరాధింతు మిమ్మే
లోకరక్షకుడా,
ఆనందింతు మీలో
జీవితాంతము.
మీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, మీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. మీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, మీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. గట్టిగా ప్రేమా పూర్ణుడా,
స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా,
పరిశుద్ధుడా, ఎస్ ఎస్, ఆమేన్ ఆమేన్. అవునయ్యా అవునయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము, ఆరాధింతు మిమ్మే పరిశుద్ధుడా, ఆనందింతు మీలో జీవితాంతము. మీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి.
నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా.
అవునయ్యా, అవునయ్యా, మీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి.
నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా.
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, ఆమేన్ ఆమేన్.
స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా,
పరిశుద్ధుడా, పాడాలి శరారే రారరారరా రషందారే రారరారరే.
విశ్వనాథుడా, విజయ వీరుడా,
ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతమునయ్యా, ఆరాధింతు మిమ్మే
లోకరక్షకుడా,
పరిశుద్ధుడా. మళ్ళీ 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 ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో యేసయ్యా. ఆ మనసు నాకు కావాలి తండ్రి. జీవితాంతం ఆరాధించే మనసు ఉండయ్యా, ప్రతి క్షణం ఆరాధించే మనసు ఉండయ్యా, ఆనందించే మనసు మీలో ఇవ్వండి అయ్యా. నాకు ఆ మనసు కావాలి ప్రభువా. పరిశుద్ధుడా, నాకు ఆ మనసు వండి తండ్రి, ఆరాధించడం నేర్పించండి అయ్యా. పరిశుద్ధుడా, ఆనందింతు మీలో మీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి. మీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. మీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి.
నీ కృప యందు తుది వరకు వర్ణించు యేసయ్యా.
ప్రేమా పూర్ణుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము. అవునయ్యా, ఆరాధింతు మిమ్మే
లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము.
మళ్ళీ మళ్ళీ ఆరాధింతు లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము.
మిమ్మే
ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము. ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము. డాడే ఆనందరే ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా. ఎస్, ఆమేన్.
మీలో
అవునయ్యా, అవునయ్యా, ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో. ఆ కృప నాకు కావాలయ్యా. లోకరక్షకుడా, ఆనందింతు మీలో యేసయ్యా. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, రక్షకుడా, మహోన్నతుడా, అద్వితీయుడా, ఆది సంభూతుడా, ఆత్యున్నతుడా, సింహాసనాసీనుడా,
ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా,
ఆనందింతు మీలో జీవితాంతము. ఆరాధింతు మిమ్మే లోకరక్షకుడా, ఆనందింతు మీలో జీవితాంతము. నాకు ఆరాధించే మనసు లేదయ్యా, లోకాన్ని పాపాన్ని ఆరాధిస్తున్నాను తండ్రి. మిమ్మల్ని మాత్రమే ఆరాధించే మనసు ఇవ్వండి తండ్రి. 100కి 100% మిమ్మల్ని మాత్రమే ఆరాధించాలి. మిగతావన్నీ నాకు దూరం అయిపోవును గాక. మిగతా ఆరాధన మిగతాదంతా యేసునామములో నాకు దూరం అవును గాక. నా తండ్రిని, నా రక్షకుడిని, నా ప్రియుడిని మాత్రమే ఆరాధించే మనసు నాకు దగ్గర అవును గాక. నా పాపాన్ని క్షమించండి, నా దోషాన్ని మన్నించండి, నా అతిక్రమాన్ని తుడిచివేయండి అయ్యా. అయ్యా వరాన్ని ప్రసాదం, నాకు కృపావరం వండి తండ్రి. ఈ క్షణం మొదలుకొని చనిపోయే క్షణం వరకు మిమ్మల్ని మాత్రమే ఆరాధించే మనసు వండి తండ్రి. మిమ్మల్ని మాత్రమే ఆరాధించే మనసు వండి తండ్రి. ఎంత కృప చూపించారయ్యా నాలాంటి నీచుడికి. అయ్యా ఎవరికైనా చెప్తే అసహించుకుంటారయ్యా నా పాప జీవితాన్ని, నా నీచమైన బ్రతుకు ఎవరికైనా తెలిస్తే చీ నీ బతుకు జడ ఇంటికి రావద్దంటారు ప్రభువా. పాపాలు చేసినవాడు, ఎన్నో జీవితాలు నాశనం చేసినవాడిని, రోడ్డు మీదకి లాగినవాడిని, మిమ్మల్ని మీ ప్రజల్ని తండ్రి ఎలా ప్రేమిస్తున్నారు, ఎలా ఓర్చుకుంటున్నారు అయ్యా. నేను ఎక్కడ ఉన్నానంటే తండ్రి, నేను నరకంలో ఉండాలి కదా, నేను అగ్నిగుండంలో ఉండాల్సిన తండ్రి. మీ రాక వల్లే నాకు విడుదల వచ్చింది. మీ రాక వల్ల నా జీవితానికి అర్థం వచ్చింది తండ్రి. మీ పుట్టుక వల్ల నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను తండ్రి. మీ త్యాగం వల్ల నేను ఆశీర్వదించబడ్డాను తండ్రి.
గొప్పగా చూసే మనసు నాకు ఇవ్వండి అయ్యా. నా బంగారు తండ్రి, నేను అడగకుండానే ఎన్నో నాకు చేశారు తండ్రి. నేను ఆశించకుండానే ఎన్నో చేశారు నాకు తండ్రి. నేను ఊహించకుండానే ఎన్నో ఇచ్చారు తండ్రి. కృప ద్వారా నాకు కృప వరాన్ని ఇవ్వండి తండ్రి. మిమ్మల్ని మాత్రం ఆరాధించేవారు ఉండి తండ్రి. ఇంకెప్పుడు లోకాన్ని వేరు పాపాన్ని వేరు ఆరాధించకుండా, నన్ను నేను ఆరాధించుకోకుండా ఉండే మనసు ఉండి తండ్రి. అయ్యా కృప చూపించండి అయ్యా. అయ్యా అయ్యా. 45 ఏళ్ళు పాపాన్ని ఆరాధించాను తండ్రి, లోకాన్ని ఆరాధించాను నాన్న. 45 ఏళ్ళు తండ్రి మిమ్మల్ని ఆరాధించకుండా, అయ్యో నన్ను నేను ఆరాధించుకున్నానే, అయ్యో లోకాన్ని ఆరాధించాను నేను, పాపాన్ని ఆరాధించాను. నాకు మారు మనస్సు వండయ్యా. ఈ విషయంలో పరిపూర్ణ మారు మనసు 100కి 100% ప్రభువా. ఈ క్షణం మొదలుకొని చనిపోయే క్షణం వరకు మిమ్మల్ని మాత్రమే ఆరాధించాలి. మీ లక్షణాలను ఆరాధించాలి, మీ వ్యక్తిత్వాన్ని ఆరాధించాలి, మిమ్మల్నే ప్రభు అనువనువున ఆరాధించాలి తండ్రి. ఆ కృప నాకు ఇవ్వండి అయ్యా. 45 ఏళ్ళు సిగ్గులేని బ్రతుకు తండ్రి, చండాల బ్రతుకయ్యా. నాకు నేనే పుట్టినట్టు, నాకు నేనుగా పెరిగినట్టు నన్ను నేను ఆరాధించుకున్న చెడిపోయినోడిని తండ్రి. అయ్యా నన్ను సృష్టించింది మీరు, నిర్మించింది మీరు, విమోచించింది మీరు, ఆరాధనకు యోగ్యులు మీరు ఒక్కరే ప్రభు. ఈ సృష్టిలో ఎవరో ఆరాధనకు యోగ్యులు కాదయ్యా. నా పాపాన్ని క్షమించండి అయ్యా, నన్ను ఒప్పించండి అయ్యా. గుండె పగిలేలాగా ఒప్పుకోవాలనుంది తండ్రి. 45 ఏళ్ళ పాపం తండ్రి అయ్యా, తెలిసి చేసినా తెలియక చేసిన పాపం పాపమే తండ్రి. అయ్యో నన్ను నేను ఆరాధించుకున్నానే, అయ్యో లోకాన్ని ఆరాధించానే, పాపాన్ని ఆరాధించాను తండ్రి, అందుకే దిగజారిపోయానయ్యా. ఎప్పుడైతే మిమ్మల్ని ఆరాధించకుండా మనుషుల్ని వస్తువుల్ని నన్ను ఆరాధించుకున్నానో నేను దిగజారిపోయానయ్యా. అయ్యా నన్ను లేవనెత్తండి తండ్రి.
మిమ్మల్ని ఆరాధించుంటే నేను మీ వలే మారిపోయేవాడిని ఈ పాటికల్లా. ఎందుకు నాలో చెడ్డ స్వభావాలు ఉన్నాయంటే నేను మిమ్మల్ని ఆరాధించకుండా నన్ను నేను ఆరాధించుకుని దిగజారిపోయాను. లోకాన్ని పాపాన్ని ఆరాధించాను కాబట్టి భ్రష్టుడిగా మారిపోయానయ్యా. మీ స్వారూప్యం నాకు రావాలంటే మిమ్మల్ని ప్రేమించి ఆరాధించాలయ్యా. మీ వలే నేను మారాలంటే నేను మిమ్మల్ని ఖచ్చితంగా ఆరాధించాలి ప్రభువా. ఆ కృప నాకు దయచేయి, నా మనసు నాకు దయచేయండి. అయ్యో, నేను నశించిపోతున్నానయ్యా. మిమ్మల్ని తప్ప నేను ఎవరిని ఆరాధించినా నేను నశించిపోయినట్లే కదా ప్రభువా. దేన్ని ఆరాధించినా అది పాపమే కదయ్యా. సహాయం చేయండి, నన్ను విడిపించండి. రక్షకుడా, నన్ను విడిపించండి. వారి వారి పాపముల నుండి ఆయనే వారిని రక్షించును అని వాక్యం ఉంది కదయ్యా. నన్ను ఈ పాపం నుంచి రక్షించండి అయ్యా. ఈ బలహీనత నుంచి నన్ను రక్షించండి అయ్యా. ఈ చెడ్డ వ్యసనాన్ని నుంచి నన్ను విడిపించండి అయ్యా. జీవితాంతం మిమ్మల్ని మాత్రమే నేను ఆరాధించాలి. ఎవరిని ఆరాధించకూడదు, దేన్ని ఆరాధించకూడదు. అది ఎంత గొప్పదైనా నాకు అసహ్యంగానే ఉండాలి ప్రభువా.